హాయ్ అండి, కట్ట చేపల పులుసు చేస్తున్నానండి. ఇలా చేసుకోవాలో చూడండి. కట్ట చేపలు అయితే మార్కెట్ నుంచి చేంజ్ చేసి తీసుకొచ్చారండి. ఇవి పెద్ద చేపలండి, కొంచెం బాగా చిన్నవి కాదు. ఇవి ఇలాగా నీసు వాసన పోయేదాకా కడిగి ఉప్పు కారం పెట్టి పక్కన పెట్టుకున్నాము. మట్టి దాకా పెట్టి స్టవ్ మీద అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేపుకుంటున్నాము. ఇలా వేగిన ఉల్లిపాయల్లో కొంచెం కరివేపాకు వేసి వేపుకోవాలి. అలాగే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర పొడి, లవంగ మొగ్గల పొడి వేసుకోవాలి. ఈ చేపల పులుసుకి లవంగ మొగ్గల పొడి చాలా బాగుంటుందండి. ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పులుసు అయితే చాలా బాగా వచ్చింది. ఈ చేపల పులుసులు అనేవి వేడివేడిగా అప్పటికప్పుడు తినే కంటే ఆ రోజు సాయంత్రం కానీ ఆ మన్నాడు పొద్దుటే కానీ తింటే చాలా బాగుంటాయండి. ఇలాగ ఇదిగోండి, ఇలాగ అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే టమాటా కూడా వేసేసుకొని అన్నీ కలిపి బాగా వేపేసుకొని ఇవి వేగాక కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇలానే మీరు కూడా చేసుకుని టేస్ట్ చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇలా పచ్చిమిరపకాయలు కారం కూడా వేసేసుకోవాలండి. చేపల్లో వేసాం కదా, అందుకని ఇందులో కారం తగ్గించుకుని వేసుకోవాలి. వేసుకుని ఇలా కలిపేసుకుని ఇందులో చేపలు వేసేసుకోవాలి. ఇలా చేపలన్నీ ఇందులో వేసేసుకోవాలండి. కారం ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, బాగా కలిసిపోయి వీటిలో వేసేసుకొని ఈ చేపలన్నీ ఇలాగా ఒకేసారి వేసేసుకోకుండా ఇలా ఒక్కొక్కటి ఇలా పెట్టుకుంటే విడిపోకుండా ఉంటాయండి. చేపలు అయితే ముక్కలు అవ్వవు. అదే ఒకేసారి ఇలాగా వేసేసుకొని కదిపితే విరిగిపోతాయి. ఇలా చింతపండు పులుసు కూడా వేసేసుకొని ఇలా గరిటెతో ఒక్కసారి ఇలా కలుపుకొని ఆ తర్వాత గిన్నెంతా కలుపుకోవాలండి. ఇలాగా ఇలా కలిసేలాగా మొత్తం అన్నీ కలుపుకొని ఇదిగోండి ఇలా కలిసి నెమ్మదిగా ఉడుకుతుందండి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
ఈ కొత్తిమీర కూడా బాగా ఈ చింతపండు పులుసు, చేపలు, ఈ కొత్తిమీర ఫ్లేవరు అంతా బాగా పులుసులో కలిసేలాగా పులుసు బాగా ఉడుకుతుందండి. ఇదిగోండి, ఇలాగా చేప చూసారు ఎంత బాగుందో, ఉడికిపోయింది. కూర అయితే రెడీ అయిపోయింది. ఇది సర్వ్ చేసుకుంటామేనండి. ఈ పులుసు అయితే చాలా చాలా బాగుంది. మరి ఇది మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్ చేయండి.